గ్రామ సర్పంచ్ని. Kotapalli ప్రజలందరికీ మరియు దేవులవాడ గ్రామ ప్రజలందరికీ నా యొక్క నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
దేవులవాడ గ్రామ పంచాయతీ సర్పంచ్ దుర్గం సమ్మక్క గారి వైఫ్ ఆఫ్ ఆసరెల్లి తిరుపతిని. మరి Kotapalli మండల ప్రజలందరికీ మరియు దేవులవాడ ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి ప్రత్యేక నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి దయ వలన మా సతీమణి శ్రీమతి దుర్గం సమ్మక్క గారు ఘన విజయంతో సర్పంచ్గా గెలిచినందుకు మేము జీవితాంతం మంత్రివర్యులు గారికి రుణపడి ఉంటామని తెలియజేస్తూ మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము మన దేవులవాడ గ్రామ పంచాయతీలో అనేకమైన సమస్యలు ఉన్నప్పటికీ మౌలికమైన సదుపాయాలు చేయటానికి మేము తీసుకున్న ఒకటి వాడవాడకు సిమెంట్ రోడ్లు మరియు డ్రైనేజీలు మరియు వీధి దీపాలు మంత్రి గారి అండదండలతో సరి అయిన కాలంలో తీరుస్తామని ప్రజలకు మరియు మా దేవులవాడ గ్రామ ప్రజలకు ప్రత్యేకంగా హామీ ఇస్తున్నాను. మరొక్కసారి మా దేవులవాడ గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.